వాతావరణ నిపుణుల ప్రకారం రాబోయే రెండు గంటల్లో తెలంగాణలో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, యాదాద్రి భువనగిరి, జనగామ, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలు వర్షాలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ ప్రాంతాల్లో ఈదురుగాలులు, మెరుపులు, పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. మరో దశలో వర్షాలు ఇతర జిల్లాల్లో కూడా. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల కారణంగా మొదటి దశ వర్షాలు తర్వాత సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్నగర్, నారాయణపేట, రంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాలు కూడా వర్షాల బారిన పడనున్నాయని అంచనా. ఈ జిల్లాల్లో రాత్రి వరకు వర్షాలు కొనసాగవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్లో సాయంత్రం నుండి వర్షాలు రాజధాని హైదరాబాద్ నగరంలో సాయంత్రం నుంచి రాత్రి వరకు వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించారు. నగరంలోని తక్కువ ఎత్తున ప్రాంతాల్లో నీరు నిలిచే అవకాశం ఉండడంతో పౌరులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ట్రాఫిక్ అంతరాయం, విద్యుత్ సరఫరాలో తాత్కాలిక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నందున జాగ్రత్తలు పాటించాలని సూచించారు. వర్షాలకు సిద్ధంగా ఉండాలని సూచనలు వాతావరణ శాఖ పౌరులను అప్రమత్తంగా ఉండాలని, పిడుగులు పడే సమయంలో చెట్ల కింద లేదా ఓపెన్ ఏరియాలో నిలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే రైతులు తమ పంటలను రక్షించుకునే చర్యలు తీసుకోవాలని, విద్యార్థులు, ఉద్యోగులు బయటకు వెళ్లేటప్పుడు వర్ష పరికరాలు తీసుకువెళ్లాలని సూచించారు.